Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 105వ వచనము. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నీ వాక్యము అంటే దేవుని మాట, మరి నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది అని ఇక్కడ భక్తుడు అంటున్నాడు. అంటే నిజంగా దేవుని వాక్యాన్ని మనం విని ఆయన వాక్యానుసారంగా మనం నడుచుకున్నప్పుడు, ఆయన మాట మనం శ్రద్ధగా విన్నప్పుడు మన జీవితాలు వెలుగుమయమై ఉంటాయన్నమాట. మనం నడిచే మార్గాలు వెలుగు మార్గాలై ఉంటాయి. కాబట్టి వాక్యము అంటే దేవుని మాట. దినదినము దేవుని వాక్యంతో మన హృదయాలను శుద్ధి చేసుకోవాలి. నీటికి సాదృశ్యము వాక్యము. నీరు అంటే పరిశుద్ధతకు గుర్తింపు అనమాట. నీటి ద్వారాగానే కదా సమస్తము శుభ్రపరచబడతాయి. అలాగే దేవుని మాట, దేవుని వాక్యము నీటి వంటిది. ఆయన మాట, ఆయన పరిశుద్ధుడు. ఆయన మాట మనం విన్నప్పుడు వెలుగు సంబంధాలుగా ఉంటాం, చీకటి సంబంధాలుగా ఉండం. చీకటి సంబంధాలు అంటే అపవాద సంబంధాలు. అపవాది మాట విన్నప్పుడు పాపమనే ఊబిలో చిక్కుబడిపోతాము. మన జీవితం అంతా చీకటిమయం అయిపోతుంది. అదే దేవుని మాట విన్నప్పుడు ఆయన వెలుగు త్రోవల్లో మనం నడుచుకుంటామన్నమాట. మన త్రోవకు ఆయన వాక్యము వెలుగుగా ఉంటుంది, మన పాదములకు దీపముగా ఉంటుంది. మనల్ని దేవుడు సక్రమంగా మనల్ని నడిపిస్తాడు. ఆయన మాటతో, ఆయన వాక్యంతో మనం ఆయన మాట మీద మనం శ్రద్ధ పెట్టినప్పుడు, ఆయన మాట మనం విన్నప్పుడు మన జీవితాలు క్రమంగా నడిపించబడతాయి అన్నమాట. మరి అలనాడు ఆదాము దేవుని మాట వినకే కదా, ఆజ్ఞను అతిక్రమించడమే పాపమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆదాము దేవుని మాట వినలేదు. ఆదాము హవ్వలు ఇద్దరూ దేవుని మాట వినకుండా మరి సాతాను చూపించిన ఆకర్షణకు లోనైపోయి తినవద్దు అన్న ఆ పండును తినడం వల్ల మరి వాళ్ళ జీవితాలు చీకటమయమైపోయినాయి. దేవుడు నిత్య జీవాన్ని ఇచ్చాడు. మరి ఉచితమైన కృపతో, ఆయన ఉచితమైన కృపతో దేవుడు సమస్తాన్ని మానవులకి ఇచ్చినప్పుడు మరి దేవుడిచ్చిన బహుమానాలన్నీ కూడా ఆదాము హవ్వలు పోగొట్టుకున్నారు. తర్వాత మరి ఆదాము హవ్వల ద్వారాగా విస్తరించిన మనుషులందరూ కూడా మరి వాళ్ళ ద్వారాగా పోగొట్టుకున్నారు.
కానీ దేవుడు మరి ఇప్పుడు మనకి నిత్య జీవాన్ని, నిత్యమైన వెలుగుని ఇచ్చాడు. అలా తన బిడ్డలను అలా దేవుడు వదిలేయడు. అందుకని ఆయన మాట ఏంటో తెలుసుకుని ఆయన వాక్యానుసారంగా మనం నడుచుకున్నప్పుడు దేవుడు మరి మన జీవితాలని వెలుగుగా ఉంచుతాడు, వెలుగు సంబంధాలుగా ఉంచుతాడు. వెలుగుగా ఉంచి మరి మహిమనిస్తాడు, ఘనతనిస్తాడు, కీర్తినిస్తాడు, గొప్ప స్థితిలో ఉంచుతాడు, పరలోకపు బహుమానాలు ఇచ్చి నిత్య జీవాన్ని ఇచ్చి నడిపిస్తాడు. ఈ వాక్యం వింటున్న బిడలారా, ఈ వాగ్దానం వింటున్న బిడలారా, దేవుని మాట శ్రద్ధగా విని ఆయన కట్టడలయందు ఆయన మార్గాలందు నడుచుకోండి. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వసృష్టికర్త, మా జీవదాత యెహోవా మా దేవా, మీ ఘనమైన నామానికి యేసే నామంలో మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను నాయన. అవును నాయన, నీ వాక్యము మా పాదములకు దీపము, మా త్రోవకు వెలుగునై ఉన్నది నాయన. నాయన, నీ మాట విన్నప్పుడు నాయన తండ్రి నాయన, అయ్యా నీ మాట శ్రద్ధగా విని నడుచుకుంటే నాయన నీ దీవెన ఆశీర్వాదాలతో నింపుతావు నాయన. మా జీవితాలు బాగుంటాయి నాయన, సరైన నిర్ణయాలు మేము తీసుకోగలుగుతాం తండ్రి నాయన. మరి ఇదిగో తండ్రి నాయన, నీ వాక్యం వినే బిడ్డలుగా దినదినము మాకు సహాయం దయచేసి నడిపించండి నాయన. ఈ వాగ్దానం ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డని బలపరచండి. నీ మాట విని నీ మార్గాల్లో నడుచుకునే బిడ్డలుగా ఉంచండి. ఈ వాగ్దానం ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాము నాయన. మరి ఈ దినకాలం అంతయు కూడా నీ కృప నీ కాపుదలతో నడిపించి నాయన తండ్రి నాయన నీ వాక్యంతో తృప్తిపరిచి నడిపించమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.